Hi hello welcome back to my channel Lakshmi tailoring and arts. ఈరోజు మనం ఈ వీడియోలో బ్లౌజ్కి piping ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బ్లౌజ్ని ఇలా మనం జాయిన్ చేసుకోవాలండి. తర్వాత blouse నెక్ పీస్ piping కోసం శారీ కలర్ క్లాత్ అన్నది తీసుకోవాలి. తీసుకునేసి మనం క్రాస్ పీసెస్ అనేది cut చేసుకోవాలి. ఇలా క్రాస్కి cut చేసుకోవాలి. ఒక ఇంచు వెడల్పున cut చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వన్ ఇంచు వెడల్పున తీసుకునేసి ఇలా నెక్ పీసెస్ అనేది cut చేసుకోండి piping కోసం. ఇలా cut చేసుకునే పీసెస్ని ముందుగా ఇలా క్రాస్గా ఉండే క్లాత్ ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకదానిపైన ఇంకొక క్లాత్ అనేది పెట్టేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగే జాయిన్ చేసుకోండి. జాయిన్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ అనేది cut చేసుకోవాలి. చూసారా, ఇలా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలాగే ఇంకా మిగతా పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ అన్నిటిని కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ముందుగా మనం blouse ఉంది కదా, ఈ blouse హుక్స్ పట్టి వైపు తీసుకోవాలండి. తీసుకునేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్గా తీసుకోవాలి. క్లాత్ అనేది ఇలా స్టార్టింగ్లో ఒకటి వైపు నుంచి ఇలా రఫ్ చేయాలి. రఫ్ చేసేసి ఇలా స్ట్రైట్గా కుట్టు అన్నది నెక్ నెక్ మొత్తం ఇలాగే stitch అన్నది వేసుకోవాలి. క్లాత్ అన్నది ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తూ కుట్టు అన్నది వేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. అలానే ఈ చివరన వచ్చేటప్పటికి ఎక్స్ట్రా క్లాత్ అన్నది cut చేసి ఇలా ఫోల్డ్ చేసుకునేసి రఫ్ చేసేయాలండి. ఇలా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ అనేది ఉంటే ఇలా నీట్గా cut చేసుకోండి. తర్వాత ఇటువైపు హుక్స్ పట్టి వైపు నుంచి క్లాత్ అన్నది ఇలా నీట్గా చూడండి, ఇది అనేది ఈ వెనక వైపు ఉండే క్లాత్ అన్నది ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఇలా నీట్గా రెండు వేళ్ళతో క్లాత్ అనేది ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకునేసి రెండు ఈ ఈ మిడిల్లో కుట్టు అన్నది వేసుకోవాలండి. ఈ రెండింటి మధ్యలో కుట్టు అన్నది వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా రఫ్ స్టార్టింగ్లో రఫ్ చేయండి. రఫ్ చేసిన తర్వాత చూడ ఇలా నీట్గా క్లాత్ అన్నది ఫోల్డింగ్ చేస్తూ కుట్టు అన్నది వేసుకోవాలి. ఈక్వల్గా ఉండేలాగే క్లాత్ అన్నది ఫోల్డ్ చేసుకోవాలి. piping మొత్తం ఒకేలాగా కనిపించాలి కదా మనకు, అందుకోసమే ఈక్వల్గానే ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ అన్నది. ఇలా నీట్గా ఫోల్డ్ చేస్తూ stitch అన్నది వేసుకోవాలి. చూడండి, ఇలాగనే నీట్గా ఫోల్డ్ చేస్తూ కుట్టు అన్నది వేసుకోవాలి. ఇలాగే నెక్ మొత్తం ఇలాగే రౌండ్ మొత్తం ఇలాగే కుడుతూ వేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా stitch చేసుకోవాలి. ఇలా చివరి దాకా కూడా ఇలాగే వేసుకునేసి చివరన రఫ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి ఎలా కుట్టాలో చూద్దాం. హ్యాండ్స్కి కూడా ఇలాగే డబల్ ఫోల్డింగ్ క్లాత్ అన్నది తీసుకునేసి ఇలా స్ట్రైట్గా కుట్టు అన్నది వేసుకోవాలి. ఇలాగనే స్ట్రైట్గా చివరి దాకా కూడా ఇలాగే stitch అన్నది వేసుకునేసి ఎక్స్ట్రా క్లాత్ అన్నది cut చేసుకోండి. తర్వాత ఈ స్టార్టింగ్లో కూడా ఈ క్లాత్ అన్నది cut చేసేయండి. cut చేసేసి ఇప్పుడు హ్యాండ్స్ని కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈక్వల్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివరన స్టార్టింగ్లో రఫ్ చేసేసి ఇలా వేళ్ళతో క్లాత్ అన్నది నీట్గా పట్టుకునేసి ఇలా కుట్టు అన్నది వేసుకోవాలి. ఈక్వల్గా వచ్చే piping స్ట్రే ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా రెండింటి మధ్యలో కుట్టు అన్నది రావాలండి.
ఇలానే చివరిదాకా stitch అనేది వేసుకోవాలి. చూసారు కదా, piping అనేది ఈక్వల్గానే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching.